చెప్పుకొనిన యెడల
నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకున్న యెడల
నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు.
అదిగో చూసారా, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకున్న యెడల
నా సాక్ష్యం సత్యము కాదు.
నా సాక్ష్యము సత్యము కాదు, నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు వేరొకడు కలడు.
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు. ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము సత్యమని ఎరుగుదును.
చూసారా, నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు వేరొకడు కలడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసు ప్రభు వారు చెప్తున్నాడు. నేనే నా సాక్ష్యాన్ని నేను చెప్పుకుంటే నా సాక్ష్యం సత్యమైనటువంటిదేం కాదు, కానీ నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు ఉన్నాడు, ఆయన సాక్ష్యము సత్యమని చెప్తున్నాడు. అందుకే కదా మనుషుల సాక్ష్యాన్ని మనం నమ్ముతున్నప్పుడు దేవుని సాక్ష్యాన్ని మరి ఖచ్చితంగా మనం నమ్మాలి కదా. మనుషుల సాక్ష్యము కంటే దేవుని సాక్ష్యం చాలా గొప్పది, విలువైనది, నమ్మదగినటువంటిది. అవునా కదా? ఇప్పుడు మనుషులు చెప్తేనే మనం నమ్ముతూ ఉన్నప్పుడు మరి దేవుడే చెప్తున్నప్పుడు మనం ఎందుకు నమ్మకూడదు అని ఇక్కడ ఆయన చెప్తున్నాడు. సో ఆ కాలంలో వాళ్ళు యేసు ప్రభును నమ్మలేకపోయినారు. కానీ దేవుడిస్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడు వచనంలో, మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడు వచనంలో,
మరియు ఇదిగో,
మరియు ఇదిగో
ఈయనే నా ప్రియ కుమారుడు,
ఈయనే నా ప్రియ కుమారుడు.
ఈయన యందు నేను ఆనందించుచున్నానని.
చూసారా, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు. ఆకాశములో నుండి ఒక స్వరం వినబడుతుంది. ఈ మాట ఏమని చెప్పబడుతుంది అంటే, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. యేసు ప్రభువారు యోహాను ఆయన బాప్తీసం ఇచ్చుచు సువార్తను ప్రకటించుచున్నటువంటి కాలంలో ఏం చేశాడంటే, యోహాను బాప్తీసం ఇచ్చుచున్నప్పుడు యేసు ప్రభువారు కూడా యోర్దాను దగ్గరికి వచ్చి యోర్దాను నదిలో యేసు ప్రభువారు కూడా బాప్తీసం పొందాడు. ఆయన బాప్తీసం పొందిన తర్వాత ఆయన నీళ్ళలో నుండి బయటికి వచ్చుచూ ఉన్నప్పుడు ఆకాశము నుండి ఆ ఒక పావురము రూపములో ఆత్మ ఆయన మీదికి దిగి వచ్చింది. దిగి వచ్చినప్పుడు ఒక స్వరం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ వినబడుతుంది. ఏమని? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అని. అక్కడ ఉన్న చాలా మంది వచ్చి బాప్తీసం తీసుకున్నారు. కానీ వాళ్ళు బాప్తీసం తీసుకున్నప్పుడు ఆత్మ అలా దిగి రావడం కానీ అలాంటి సాక్ష్యం ఇవ్వడం కానీ జరిగిందా? జరగలేదు. ఎందుకని? ఎందుకనంటే ఇక్కడ దేవుడు ఎవరిని గూర్చైతే సాక్ష్యం ఇస్తున్నాడో ఆయన దేవునికి ప్రియమైన కుమారుడు. ఆయన ఆయన దేవునికి జనతైక కుమారుడు ఆయన. అందుకనే దేవుడు తన కుమారుని గూర్చి సాక్ష్యం ఇస్తూ చెబుతున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. నిజంగా దేవుడు చాలామంది విషయంలో బాధపడతాడు. చాలామంది దేవుణ్ణి బాధ పెడుతూ ఉంటారు. కొంతమందిని చూసినప్పుడు దేవుడు బాధపడతాడు. ఆదికాండం ఆరులో నేను చెప్పాను, మనుషులు భూమి మీద వారి మార్గములను చెరుపుకొని ఆ వాళ్ళ విషయమై దేవుడు ఏం చేశాడు? ఆయన దేవుడు వాళ్ళ విషయమై ఆయన తన హృదయంలో నొచ్చుకున్నాడు అని ఉంది వాక్యంలో. సో నిజంగా చాలామంది దే వాళ్ళు చేసేటువంటి పనులు, వాళ్ళ అవిధేయత, వాళ్ళ అతిక్రమాలు, దేవునికి లోబడనటువంటి జీవితాలు, వాళ్ళ పాపపు క్రియలను చూసి దేవుడు, వాళ్ళ హృదయాలను చూసి దేవుడు నొచ్చుకుంటాడు, బాధపడతాడు దేవుడు. కానీ ఎవరినో ఎవరో దేవుణ్ణి సంతోషపెట్టేది, దేవుడు కొంతమందిని గూర్చి నేను ఆనందిస్తున్నాను, నేను నీ యందు ఆనందిస్తున్నాను, నేను నిన్ను బట్టి సంతోషిస్తున్నాను అని చెప్పగలిగినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ వారిలో యేసు ప్రభువారు ముఖ్యమైనటువంటి వారు. నేను ఆనందిస్తున్నానని చెప్తున్నటువంటి వారిలో యేసు ప్రభువారు దేవునికి చాలా ప్రియమైనటువంటి వాడు. నీవు నా ప్రియ కుమారుడవు, నేను నీ యందు ఆనందించుచున్నాను. నీవు వెళ్ళి నేనిచ్చిన నా పనిని నువ్వు జరిగించడానికి నువ్వు ఇష్టపడినందుకు, దాన్ని జరిగిస్తున్నందుకు నీ యందు నేను ఆనందిస్తున్నాను అన్నాడు. ఆయన సాక్ష్యం ఇచ్చాడు. జనమందరూ చూస్తూ ఉన్నారు, వింటున్నారు. ఒక స్వరం వచ్చేసింది, నా ప్రియ కుమారుడు అని చెప్పడం జరిగింది. దేవుని బిడ్డలారా, కాబట్టి మనం యేసు ప్రభును గురించి మనం వినేటప్పుడు, ఎవరైనా మనకు చెప్పేటప్పుడు, మనం ఎవరము కూడా అవిశ్వాసముతో అవిధేయతతో మనం ఎవరము దేవుని కుమారుని గూర్చి మనం వినకూడదు. ఆయన పట్ల మనము అల్ప విశ్వాసాన్ని మనము కనబరచకూడదు. చూడండి, ఇప్పుడు మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో ఈయన రూపాంతరం పొందినప్పుడు యేసు ప్రభు వారు
అతడు ఇంకనూ మాట్లాడుచుండగా
మాట్లాడి
ఆ మాట్లాడుచు ఉండగా
ఇదిగో ప్రకాశమానమైన ఒక మే
ఇదిగో ప్రకాశమానమైన
ఆ మేఘము కమ్ముకొనెను,
వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు,
ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు,
ఈయన నేను ఆనందించుచున్నాను,
ఈయన యందు నేను ఆనందించుచున్నాను,
ఈయన మాట వినుడని
ఈయన మాట వినుడని.
శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
ఆ చూసారా, ఆ మేఘములో నుండి ఒక శబ్దం వచ్చేసింది. ఆ శబ్దం ఏమని ఏమని సాక్ష్యం ఇస్తుంది, ఏమని చెప్తున్నదంట? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాటను మీరు వినండి. ఎవరి మాట వినాలంట? యేసు ప్రభు మాటను వినాలి.
మనం ప్రభు యొక్క మాటను వినాలి. అందుకే ప్రభు అన్నాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఆ తన ఇంటిని కట్టుకుని బుద్ధిమంతుణ్ణి పోలి ఉన్నాడు. చూసారా? కాబట్టి దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆయన మాటలను మనం వినాలి. ప్రభు మాటలను చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు, వినడం లేదు, పట్టించుకోవట్లేదు, సరిగా అర్థం చేసుకోవట్లేదు. చాలామంది ప్రభు మాటలు వినలేకపోతున్నారు. ఏమ్మా వింటున్నారా? వినాలి, ప్రభు మాటలు వినాలి. వింటేనే మనకు విశ్వాసం వస్తుంది. వినుట వలన విశ్వాసము కలుగును. ఆ క్రీస్తు ఆ యొక్క క్రీస్తును గుర్చిన మాటలు, యేసు ప్రభువును గుర్చినటువంటి మాటలు వింటేనే విశ్వాసం వస్తుంది. విశ్వాసం ఉంటేనే దేవునికి ఇష్టలమై ఉంటాము. విశ్వాసం ఉంటేనే లోకాన్ని జయించగలుగుతాము. విశ్వాసం ఉంటేనే నిత్య జీవములో మనము ప్రవేశించడానికి ఈ భూమి మీద దైవభక్తిని మనము కొనసాగించుకోగలుగుతాము. అందుకనే వినాలి. వినేటప్పుడు నిద్రపోవటాలు, వినేటప్పుడు తూగటాలు, వినేటప్పుడు పక్క వాళ్ళతో మాట్లాడటాలు, వినేటప్పుడు మీరు అశ్రద్ధగా విన్నారనుకోండి, సాతాను అలాగనే మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని దేవుని వాక్యం వినకుండా చేసి, మిమ్మలను విశ్వాసములో నుంచి తొలగింపజేసి, విశ్వాసములో నుంచి తొలగిపోతే ఏమైంది? విశ్వాస భ్రష్టులమైపోతాము. విశ్వాస భ్రష్టులమైనప్పుడు మనము కృపలో నుంచి తొలగిపోతాము. అంతేనా? అందుకనే దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధగా వినాలి, ఆసక్తితో వినాలి, విశ్వాసముతో వినాలి. ఎందుకంటే ఇవి ఆత్మ సంబంధమైనటువంటి మాటలు. ఇవి ఇవి అందరికి అర్థం కాదు, అందరూ వీటిని అర్థం చేసుకోలేరు, అందరూ ఈ ఈ మాటలకు ఆలోచన కలిగి వినలేరు చాలామంది. ఎందుకనంటే ప్రకృతి, అపొస్తలుడైన పౌలు ఒక మాట చెప్తాడు, మీరు చదవండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో అపొస్తలుడైన పౌలు ఆ ప్రకృతి సంబంధి అయిన
ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరి
ఆ మనుషుడు దేవుని ఆత్మ విషయమైన సంగతులను అంగీకరింపడు.
అంగీకరింపడు. అవి అతనికి వెరితనముగా ఉన్నవి.
అవి అతనికి అర్థం కావు, అతనికి వెరితనముగా ఉన్నాయి.
అవి ఆత్మానుభవము చేతనే విచే వివేచింప
ఆత్మానుభవం చేతనే వివేచింపదగినటువంటివి అవి.
అతడు
మనలో దేవుని ఆత్మ ఉంటేనే ఆ మాటలు వినడానికి నీ మనసు నిలబడుతుంది. మనలో దేవుని ఆత్మ ఉండాలి, ఆ ఆత్మ మనకు బోధించాలి, ఆ ఆత్మ నిన్ను నూతన పరచడానికి నీలో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనతలు ఏంటో, నీలో ఉన్నటువంటి భక్తిహీనత ఏంటో మనకు తెలియజేస్తున్నప్పుడే మనము వాటిని చక్కదిద్దుకోవడానికి మనం ముందుకు నడుస్తాము.
అందుకే చాలామంది నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఎన్నిసార్లు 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 చెప్పినా కొంతమందికి మార్పే రాదు. ఎప్పుడు ఒకే రకంగా ప్రవర్తిస్తారు. ఏమంటే ఒకే రకంగా ప్రవర్తించవచ్చు ఎప్పుడైనా? మార్పు తెచ్చుకోవాలండి. నేను అదే చెప్తుంటాను ఎప్పుడు దేవుని బిడ్డలారా, నువ్వు ఈ వారం ఆదివారం చర్చికి రాలేకపోతే నువ్వు రాలేనందుకు వచ్చే వారం అందరికంటే ముందు నువ్వే ఉండాలి. ఎందుకంటే గత వారము ఏ సమస్య వలన ఎందుకు రాలేకపోయావో నీకు తెలుసు కాబట్టి ఈ వారం అందరికంటే ముందు నువ్వు దేవుని మందిరంలో ఉండాలి. ఒక వారం నువ్వు దేవుని సన్నిధిలోనికి నువ్వు రావడం ఆలస్యమైతే రెండో వారానికి నీవు నీవు సిద్ధపరచుకొని, ప్రభువా నీ సన్నిధి నాకెంత విలువైంది, నేను నీ సన్నిధికి నేను నేను గత వారం కూడా క్రమంగా సమయానికి వెళ్ళలేకపోయాను, నన్ను క్షమించయ్యా, ఈ వారం నేను నేను క్రమంగా నీ మందిరానికి వెళ్ళాలి అని ఒక తీర్మానం చేసుకొని దేవుని సన్నిధిలో నువ్వు ముందుకు నడవాలి. ఎవరు చేస్తారు ఈ సంగతి? ఎవరు మీలో ఈ ఆలోచన పుట్టిస్తారు? ఎవరు మిమ్మల్ని అలాగూ ప్రేరేపిస్తారు? ఎవరు మీకు భయాన్ని కలుగజేస్తారు? దేవుని పరిశుద్ధ ఆత్మ. ఆత్మ నీలో ఉంటే, ఆ ఆత్మ నువ్వు ఒకరోజు ప్రార్థన చేయకుండా నువ్వు పడుకుంటే, ఒకరోజు నువ్వు బైబిల్ చదవకుండా పడుకుంటే, ఆ ఆత్మ నీలో ఉంటే నిన్ను ఖచ్చితంగా నిన్ను ఖచ్చితంగా గద్దిస్తుంది, నీతో మాట్లాడుతుంది, నీ హృదయమును నీ ఆత్మకు బోధిస్తుంది. నువ్వు రక్షణ పొందుకున్నావు, మరి నిత్య జీవంలో ప్రవేశించాలి. ఏది నీ ప్రార్థన? ఏది ఏది నీ వాక్యం? ఏది ఏది నీ క్రియలేవి? ఎందుకు నువ్వు బైబిల్ చదవలేకపోతున్నావు? ఎందుకు పెందల కళ్ళేసి ప్రార్థన చేయలేకపోతున్నావు? ఎందుకు సిద్ధపాటుతో కూడుకున్నటువంటి జీవితాన్ని నువ్వు ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నావు? అందుకన్నాడు, ప్రకృతి సంబంధమైన మనుషుడు ఈ సంగతులను వివేచించలేడు, అర్థం చేసుకోలేడు, అర్థం కాదు. పెందలకాడు రామ్మ ప్రార్థనకు, రాండయ్య ప్రార్థన కంటే వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఆదివారం తప్పక దేవుని సన్నిధిలో ఉండమని చెప్తే ఉండలేకపోతున్నారు. ఎందుకని? ఆత్మానుభవము చేత వివేచించదగిన సంగతులు ఇవి. నువ్వెందుకు పెందలకాడు దేవుని మందిరానికి రావాలో నీకు అర్థమైతే, ఎందుకు ఆదివారం నువ్వు చర్చికి రావాలో నీకు అర్థమైతే, నువ్వు తప్పక దానిని కొనసాగించుకుంటావు, దాన్ని పాటిస్తావు. నీకు అర్థం కానంతకాలం, వివేచించినంతకాలం, నీకెంతమంది చెప్పినా, యేసు ప్రభు దిగొచ్చి చెప్పినా, నువ్వు ఆదివారం ఎందుకు రాలేదని అడిగినా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగినా వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే యేసు ప్రభువే శరీరధారిగా భూమి మీద జీవించినప్పుడు ఆయన బోధిస్తే ఆయన బోధలనే తప్పుపట్టారు, ఆయన బోధలను తృణీకరించారు జనం. చేశారా చేయలేదా? మరి అలాంటప్పుడు ఇప్పుడు జనాలు వాళ్ళకంటే ఏం తక్కువ వాళ్ళ? వాళ్ళకంటే ఇప్పుడు ఉన్నోళ్ళు ఏమన్నా తక్కువ వాళ్ళ?
ఏం కాదు, వాళ్ళు ఎలాగో మనం అలాగే. కానీ ఇక్కడ దేవునికి మనం కట్టుబడిపోవాలి. నువ్వు ప్రేమిస్తున్న నీ ప్రభువుకు కట్టుబడాలి. నువ్వెవరికి లోబడుతున్నావు? నువ్వెవరికి భయపడుతున్నావు? ఎవరికి ఎవరి కోసం నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావు? నీ ప్రభు కోసమే కదా, నీ ప్రభు కొరకే కదా నువ్వు భయపడుతుంది, నీ ప్రభు గురించే కదా నువ్వు చింత కలిగి ఉంటుంది. మరి అలాంటప్పుడు దేవుని సన్నిధి అంటే ఎంత ఎంత ఆసక్తిగా నువ్వు దేవుని మందిరాన్ని చేరుకోవాలి, వివేచించాలండి. చాలామంది అసలు దేవుని మాటలు వింటంలా. చాలామంది ఏందో మరి దేవుని సన్నిధికి వస్తున్నారు కానీ అసలు మనమే కాదు, ఇక్కడే కాదు, ప్రపంచం అంతా ఎక్కడ చూసినా నీకు దేవుని మాటలు నాలుగు మాటలు చెప్తే నీ చాలామంది ఈ దేవుని మాటలు వినలేకపోతున్నారు. అదే లోకం మాటలు ఎన్ని చెప్పినా వింటున్నారండి. ఎన్ని గంటలైనా వింటారు. నువ్వు దేవుని గురించి చెప్పావా? దేవుని సన్నిధికి రావాలని చెప్పు, నాకు సమయం లేదంటారు, నేను వినలేనంటారు, నాకు ఇప్పుడు కుదరదంటారు. నిజంగా ఇలాంటి జనం లోకంలో ఎక్కువైపోయారు. వివేచించాలి. నువ్వు వివేచించకపోతే ఎవరు? అందుకన్నాడు, ఇవి శరీరానుసారమైనటువంటి మనుషులకు, ప్రకృతి సంబంధమైన మనుషులకు ఇవి ఎలా ఉన్నాయంట? వీటిని వాళ్ళు గ్రహించలేరు వాళ్ళు. కానీ నువ్వు గ్రహించాలి. ఎందుకంటే నువ్వు ఆత్మ సంబంధివి, నమ్ముకున్నావు, బాప్తీసం తీసుకున్నావు. మరి ప్రభు సన్నిధిలో నువ్వు బాప్తీసం పొందుకున్నావు, నీవు ప్రభు శరీరాన్ని రక్తాన్ని తిని త్రాగుచున్నావు. మరి అప్పుడు మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు కూడా ప్రకృతి సంబంధి అయిన మనుషుల్లాగా ఆలోచిస్తావా? ఆత్మ సంబంధి అయిన మనుషుల్లాగా ఆలోచిస్తావా? చూడండి, వీళ్ళకి యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు వాళ్ళకి అర్థమయ్యాయా? అర్థమయ్యాయా? వాళ్ళకి అర్థం కాలా. ఆత్మ చెప్పిన మాటలు అర్థమయ్యాయా వాళ్ళకి? అర్థం కాల. వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, యేసు ప్రభు చెప్తున్నాడు, నేను దేవుని కుమారుని అని చెప్పాడు ఆయన వాళ్ళకి. ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు, దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. కానీ ప్రజలు ఆ రోజుల్లో కూడా యేసు ప్రభుని నమ్మట్ల. ప్రజలు అప్పటి నుంచి ఇప్పటికి యేసు ప్రభు గురు గురించి ఎవరు చెప్పినా యేసు ప్రభు దేవుని కుమారుడని చెబితే నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? నమ్మట్లా. చూడండి, మళ్ళీ ప్రభు ఏం చెప్పాడు ఒక మాట చూడండి. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఆయన ఐదు నలభై మూడులో ఏం చెప్పాడంటే, యోహాను సువార్త ఐదు నలభై మూడు,
నేను నా నేను నా తండ్రి నామమున వచ్చి
నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను.
మీరు నన్ను అంగీకరింపరు
అది చూసారా, నేను నా తండ్రి నామమున వచ్చాను, మీరు నన్ను అంగీకరింపరు.
అంగీకరింపరు.
యేసుక్రీస్తు దేవుని కుమారుడని అంగీకరించాలి. అంగీకరించాలంటే నీలో పరిశుద్ధాత్మ ఉండాలి. ప్రకృతి సంబంధమైన మనిషికి ఈ సంగతులు అర్థం కాదు. అందుకని ఆయన దేవుని కుమారుడని చెబితే నమ్మరు.